నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డబుల్ బెడ్రూమ్ కాలనీ సమస్యల పరిష్కారానికి కృషి మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీ రాజ్యాధికార స్థాపన ఉద్యమానికి నూతన దశ దిశ టీఆర్పీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఇజ్జత్ నగర్ బస్తీ ట్రాఫిక్ సమస్యపై సిపిఐ రామకృష్ణ ఆధ్వర్యంలో ధర్నా, ప్రభుత్వం వెంటనే పరిష్కారం హామీ. నాగర్ కర్నూలు జిల్లాకు పది మంది టూరిస్టు పోలీసులను కేటాయించిన ప్రభుత్వం. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నట్లు అమీన్పూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ తుమ్మల పాండు రంగారెడ్డి తెలిపారు. సోమవారం అమీన్పూర్ పరిధిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కాలనీవాసులు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకున్నారు. ప్రధానంగా మంచినీరు, నిరంతర విద్యుత్, పాఠశాల, అంగన్వాడీ తదితర సౌకర్యాలు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు తెలిపారు. త్వరలో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాలనీలో ఎలాంటి సమస్యలు ఉత్పన్నమైనా తన దృష్టికి తీసుకుని రావాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ కౌన్సిలర్ కల్పన ఉపేందర్ రెడ్డి, మల్లేష్, కాలనీ సంక్షేమ సంఘం ప్రతినిధులు, కాలనీవాసులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఇజ్జత్ నగర్ బస్తీ ప్రాంతం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భయంకరమైన ట్రాఫిక్ వలయంలో చిక్కుతూ ప్రజలు చాలా ఇబ్బందులకు గురిచేస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ సంబంధిత ట్రాఫిక్ అధికారులు కొన్ని వినతి పత్రాలను ఇచ్చినా ఇప్పటి వరకు సమస్యకు సరైన పరిష్కారం లేకపోవటం స్థానికులను తీవ్రంగా బాధ కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో సిపిఐ నాయకుడు రామకృష్ణ, స్థానిక ప్రధాన కార్యకర్తలు సమస్యపై ధర్నా చేపట్టడానికి ముందుకు వచ్చారు. సంఘటనను పరిశీలించిన traffic S I T V Rao, D C Sridevi బస్తీ నాయకులతో కలిసి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో వారు సమస్యను పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయాలని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రామకృష్ణ మీడియాకు మాట్లాడుతూ ఇజ్జత్ నగర్ బస్తీ సమస్యను పరిష్కరించకపోతే రాబోయే కాలంలో హోండా సర్కిల్ వద్ద ప్రజా రాకపోకలను నిరోధిస్తూ పెద్ద ధర్నా చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో Devender Yadav, Anji, Shiva, Prem, M Venkatesh, S Kondalaiah, Srinivas Reddy, Rajeshwar Reddy, Sasi, Anand, Shankar, Telangana Mahesh, Rangaswamy, S Narasamma, S Narayana తదితరులు పాల్గొన్నారు.
సుజాతనగర్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు ఎస్పీ రోహిత్ రాజు. లారీ కంటైనర్లో తరలిస్తున్న నాలుగు వందల తొంభై తొమ్మిది కేజీల రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసే నిషేధిత భారీ గంజాయిని సుజాతనగర్ వద్ద పోలీసులు పట్టుకున్నట్లు ఎస్పీ తెలిపారు. మహారాష్ట్ర, కర్ణాటకకు చెందిన ఇద్దరు వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీ ప్రాంతంలో ఏఎస్ఆర్ జిల్లా నుంచి రాజస్థాన్ జైపూర్కు అశోక్ లేలాండ్ లారీ కంటైనర్లో నిషేధిత గంజాయిని తరలిస్తుండగా సుజాతనగర్ వద్ద పోలీసులు పట్టుకున్నట్లు తెలిపారు. మహారాష్ట్ర, కర్ణాటకకు చెందిన జగదీష్ జయరాం పాటిల్, సంజు కుమార్ అనే ఇద్దరిని అరెస్టు చేశామని, పరారీలో మరో ఇద్దరున్నట్లు తెలిపారు. జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పటి వరకు యాభై తొమ్మిది గంజాయి కేసులో నూట ఎనభై ఎనిమిది మందిని అరెస్టు చేసి ఐదు వేల రెండు వందల కేజీల ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయల విలువ చేసే నిషేధిత గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు జిల్లా ఎస్పీ తెలిపారు. నిషేధిత గంజాయి కేసులో పట్టుబడిన వారిపై పీడీ యాక్ట్లు పెడుతున్నామని, ప్రాపర్టీ సీజ్ చేయడం జరుగుతుందన్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆ, సుజా సుజాత నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో four ninety nine kgs of dry ganja seize చేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి సుమారు రెండున్నర కోట్ల విలువ గల గాంజాను సీజ్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్గా కూడా ఫోర్ అక్యూజ్డ్ ఉన్నారు. దాంట్లో ఫోర్లో కూడా ఒక ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ఇద్దరు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ four ninety nine kgs of ganja కూడా ఒక కంటైనర్లో దీన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది మన A S R Alluri Sitaramaraju district of A P state నుండి కూడా లోడ్ చేసి దీన్ని జైపూర్ జిల్లా రాజస్థాన్కు తరలించడం జరుగుతుంది. సో దీంట్లో అక్యూజ్డ్ ఎవరైతే మనకు ఈరోజు పట్టుబడ్డారో దాంట్లో ఒకరు ట్రాన్స్పోర్టర్, అదేవిధంగా ఇంకొకరు లారీ ఓనర్ కమ్ డ్రైవర్, వీళ్ళు ఈరోజు పట్టుబడడం జరిగింది. వీళ్ళ పైన కూడా ఇదివరకు ఏ వన్ ఏ టూ పైన కూడా ఇదివరకు పాడేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, అదే కాకుండా బీదర్ పోలీస్ స్టేషన్ కర్ణాటక రాష్ట్రంలో కూడా వివిధ కేసులు వీళ్ళ పైన రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ముఖ్యంగా కూడా దీంట్లో మెయిన్ కల్ప్రిట్ వచ్చేసి ఏ త్రీ, ఇతని పేరు అమిత్ రోహిదాస్. ఇతను బయ్యర్ కమ్ రిసీవర్. ఇతను జల్గాం డిస్టిక్ మహారాష్ట్ర స్టేట్కు సంబంధించిన వాడు. అదేవిధంగా ఏ ఫోర్ ఎవరైతే ఆ, దేవరాజ్ హరిజన్ అలియాస్ హరి ఉన్నారో ఇతను సప్లయర్, ఒరిస్సా స్టేట్ నుంచి కూడా ఇతను సప్లయర్. సో టోటల్గా కూడా ఈ ప్రాసెస్ మొత్తం కూడా సుజాత నగర్ పోలీస్ టీము, అదేవిధంగా సిసిఎస్ టీం కూడా సంయుక్తంగా ఈ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఈరోజు వీళ్ళను రిమాండ్ నిమిత్తం కోర్టుకు కూడా తరలించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు జిల్లా వారీగా కూడా చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పటి వరకు సుమారు five thousand two hundred kgs of dry ganja seize చేయడం జరిగింది. దీంట్లో నియర్లీ వన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వివిధ కేసులలో కూడా five thousand two hundred kgs, one eighty five members అక్యూజ్ని arrest చేయడం జరిగింది. అండ్ అంతేకాకుండా ఈ ఆ, గాంజా కేసెస్లలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళను అరెస్ట్ చేయడమే కాకుండా వీళ్ళు ఈ డబ్బులతోటి వచ్చిన ప్రాపర్టీ ఏదైతే కొన్నారో అవి కూడా మనము సీజ్ చేసి అటాచ్ చేయడం జరిగింది. వివిధ కేసులలో జూలూరుపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, అదేవిధంగా టేకులపల్లి పోలీస్ స్టేషన్ అండ్ ఏడుల బయ్యారం పోలీస్ స్టేషన్స్లో ఏవైతే కేసెస్ అయినాయో వాళ్ళ దాంట్లో ప్రాపర్టీ కూడా సీజ్ చేసి కోర్టుకు అటాచ్ చేయడం జరిగింది. అది కాకుండా మనకు డ్రగ్ రిలేటెడ్ అవేర్నెస్ కార్యక్రమాలు కూడా జిల్లాలో కూడా వివిధ స్థాయిలలో, స్కూళ్ళలో, కాలేజీలలో కూడా నిర్వహించడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా కూడా మనకు డిటరెన్స్ ఎఫెక్ట్ ఎక్కువ ఉండాలంటే ప్రాపర్టీ అటాచ్మెంట్ ఒకటి. అది కాకుండా మనకు ఇప్పుడు పీడీ యాక్ట్ కూడా ఒక ముగ్గురు మీద ప్రపోజల్స్ ఉన్నాయి. హోప్ఫుల్లీ ఈ మంత్లో వాళ్ళపైన కూడా పీడీ యాక్ట్ అనేది ఇనిషియేట్ అవ్వడం జరుగుతుంది. అది కాకుండా లోకల్ పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో కూడా ఎక్కడైతే గాంజా హాట్స్పాట్స్ ఏవైతే లైక్ సెక్లూడెడ్ ప్లేసెస్ ఉండి ఐసోలేటెడ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ గాంజా కన్సంప్షన్ కూడా అవుతుందని మాకు సమాచారం ఉంది. సో అవన్నిటిని కూడా విజిబుల్ పోలీసింగ్లో భాగంగా మేము వాటిని డైలీ విజిట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా భద్రాచలం, అశ్వరావుపేట, దమ్మపేట ఈ ఏరియాలలో కూడా twenty four by seven check పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా కూడా మనకు జిల్లాలో కూడా టాస్క్ ఫోర్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, led by Ramakant C I, S I Praveen and Ramarao and సిబ్బంది. వీళ్ళందరూ కూడా అంటే రాష్ట్రంలో ఎక్కడ లేనన్ని సీజర్స్ కూడా వీళ్ళ ఎఫర్ట్స్ తోటి మనము మన జిల్లాలో ఆ, చాలా వరకు సీజ్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మనకు నార్కోటిక్ డాగ్స్ నార్కోటిక్ డాగ్స్ను కూడా ట్రైన్ చేసి దానిపైన కూడా మనము వాటి హెల్ప్ కూడా తీసుకొని మనం కొన్ని కేసెస్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అది కాకుండా we have like drug testing kits drug testing kits ఆ శాంపిల్స్ తీసుకొని కూడా ఎవరైనా డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారా లేదా అనేది కూడా మనము కాలేజీలలో కూడా పైలట్ మోడ్లో కొన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా లైక్ రానున్న రోజులలో కూడా ఇంకా లైక్ ఇంటెన్సివ్గా చేసి మ్యాక్సిమం కూడా డ్రగ్స్ లేకుండా చేయడం అనేది తెలంగాణ పోలీస్ అండ్ తెలంగాణ గవర్నమెంట్ యొక్క ఆ, దృఢ సంకల్పం. అంతేకాకుండా from police point of view కూడా I request college కానీ స్కూల్ మేనేజ్మెంట్, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఇటువంటి వాళ్ళ దృష్టికి ఏమన్నా వచ్చినా కూడా వెంటనే లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే, కేసెస్ అని కాదు, ఫస్ట్ కన్జ్యూమర్ లెవెల్లో ఉంటే వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి డిఅడిక్షన్ సెంటర్స్కు పంపించే బాధ్యత పోలీస్ది. అదే కాకుండా ప్రెస్ మీడియా మీరందరికి కూడా లైక్ చాలా బాధ్యత ఉంది మనకి ఈ సమాజంలో. ఇటువంటి ఇష్యూస్ మీకు ఎక్కడ కూడా నోటీస్కి వస్తే వెంటనే లోకల్ ఎస్హెచ్ఓస్ కావచ్చు, డిఎస్పీస్ కావచ్చు, ఆర్ పర్సనల్గా నాకైనా మెసేజ్ చేస్తే డెఫినెట్లీ మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే డ్రగ్ ఫ్రీ సొసైటీని క్రియేట్ చేయవచ్చు. Okay, thank you.
ఈ ఫైవ్ థౌజండ్.
సోమవారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి ఫిర్యాదులందాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డికి విన్నవిస్తూ ఆర్జీలు సమర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో ప్రజలు అందించే వినతులను సంబంధిత శాఖల జిల్లా అధికారులు తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. ఆర్జీలను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ శాఖ పదిహేను, ఇతర శాఖలు ముప్పై మూడు, మొత్తం నలభై ఎనిమిది దరఖాస్తులందాయి. అనంతరం జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎరువుల కొరత లేకుండా రైతులందరికీ ఎరువులు అందేలా చూడాలని, ప్రతి కొనుగోలు వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో సరిపడా గన్ని బ్యాగులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఇందిరమ్మ ఇండ్లకు స్టేజ్ వారీగా పేమెంట్ అయ్యేలా చూడాలని, స్థానిక ఎన్నికల కోడ్కు ముందు వచ్చిన లిస్టు ప్రకారం ఇండ్ల గ్రౌండింగ్ చేయాలని పీడీ హౌసింగ్ అధికారికి సూచించారు. గ్రామ, మున్సిపల్ స్థాయిలో పారిశుద్ధ్యంపై శ్రద్ధ పెట్టాలని తెలిపారు. ప్రతి ప్రభుత్వ పథకాల అమలులో జిల్లాను ముందుంచేలా ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. ప్రతి వారం సంబంధిత అధికారులతో ప్రభుత్వ పథకాల అమలుపై చేపట్టిన చర్యలపై కింది స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లేదా టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించాలని తెలిపారు. నెలకొకసారి ఫిజికల్ వెరిఫికేషన్ చేయాలని ఆదేశించారు. జిల్లాలో పల్స్ పోలియో చుక్కలను ఏ ఒక్కరిని వదలకుండా ఇంటింటికి వెళ్లి వెయ్యాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి తెలిపారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్రంలో రాజ్యాధికార స్థాపన ఉద్యమానికి నూతన పంథాను అవలంబించేందుకు నిర్ణయం తీసుకుంది. పార్టీ నాయకులు వెల్లడించిన ప్రకారం ఈ ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో రాజకీయ, సామాజిక అవగాహనను పెంచటం, సమాన హక్కులు, సమాన అవకాశాలు, ప్రజా భాగస్వామ్యాన్ని బలోపేతం చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. పార్టీ అధినేత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నాయకత్వంలో వర్కింగ్ ప్రెసిడెంట్ సుధగాని హరిశంకర్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని సమన్వయపరచనున్నారు. కొత్త దిశలో ప్రజల సమస్యలు, ప్రాంతీయ అభివృద్ధి, సామాజిక సమానత్వం ప్రధాన అంశాలుగా తీసుకొని వ్యూహాత్మకంగా కార్యక్రమాలు అమలు చేయాలని నిర్ణయించారు. టీఆర్పీ పార్టీ ప్రతినిధులు మాట్లాడుతూ ఉద్యమంలో భాగంగా అన్ని వర్గాల ప్రజలతో, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలతో పరస్పర సహకారంతో సమాజ అభివృద్ధి కోసం సమిష్టిగా కృషి చేయనున్నారు. రాజకీయ వ్యవస్థలో పారదర్శకత, బాధ్యతాయుత వ్యవహారం, ప్రజలకు ప్రత్యక్ష భాగస్వామ్య హక్కు కల్పించడం, పార్టీ ప్రధాన లక్ష్యంగా పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమం రాష్ట్ర నిర్మాణానికి ప్రేరణగా నిలిచిందని, ఇప్పుడు ఆ స్ఫూర్తితో బీసీ రాజ్యాధికార స్థాపన దిశగా ప్రగతి సాధించాల్సిన సమయం వచ్చిందని పార్టీ అభిప్రాయపడింది. ప్రజల అభిప్రాయాలు, సూచనలను పరిగణలోకి తీసుకొని ప్రజాస్థాయిలో చర్చలు నిర్వహించేందుకు కూడా పార్టీ యోచనలో ఉంది. పార్టీ అధికార ప్రతినిధుల ప్రకారం సమీప భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలు, సమావేశాలు, చర్చా వేదికలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళిక రూపొందించనున్నారు. ఈ చర్యల ద్వారా ప్రజల్లో సామాజిక న్యాయం, ఆత్మ గౌరవం, ప్రజాస్వామ్య విలువల పట్ల చైతన్యం పెంపొందించడమే ప్రధాన ఉద్దేశమని వివరించారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ ఉద్యమాన్ని పూర్తిగా ప్రజాస్వామ్య పద్ధతిలో చట్టపరమైన మార్గంలో కొనసాగించనున్నట్లు స్పష్టం చేశారు. టీఆర్పీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జ్యోతి పండల్, అదేవిధంగా టీఆర్పీ పార్టీ కార్యదర్శి రమేష్ యాదవ్, సోషల్ మీడియా ఇన్ఛార్జీలు శ్రీకాంత్ మరియు హనుమంతులు టీఆర్పీ పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా టీఆర్పీ పార్టీ మరియు తీన్మార్ మల్లన్నకి మద్దతుగా భారీ ఎత్తున మహిళలు తరలిరావటం చాలా సంతోషించదగ్గ విషయమని జ్యోతి పండల్ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్పీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జ్యోతి పండల్, కార్యదర్శి రమేష్ యాదవ్, మీడియా ఇన్ఛార్జీలు శ్రీకాంత్, హనుమంత్, నవీన్, నిర్మలమ్మ, ఈరమ్మ, శంకరమ్మ, మణెమ్మ, సుశీలమ్మ, శాంతమ్మ, మంజుల, అంజమ్మ, బ్లెస్సీ, విజయమ్మ, సంజన, మెషన్ రాఘవులు, జయప్ప, జగన్నాథ్, శ్రీకాంత్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో మెల్లగా తీరా ఫోటో. మంచి మంచిగా కనిపించదు ముంగట. ఇక్కడ ఇక్కడ నాకు వాళ్ళు కూడా కొద్దిగా మళ్ళీ మళ్ళీ
హలో, అవును పంపించిన. ఇంటూ నా అకౌంటా? ఇంటూ మార్క్స్ అంటే అది అకౌంట్ నెంబర్. అకౌంట్ నెంబర్ నీకు ఏం కావాలి? మీ అకౌంట్ నెంబర్ కావాలి. అవును అవును. వీడియో వీడియో తీస్తున్నా.
ఫోటో తీరా.
ఫోటోలు కూడా వస్తున్నాయి, ఫోటోలు కూడా వస్తున్నాయి. చెప్పండి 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 చెప్పండి.
ఓకే, నేను చే- నేను చేస్తా పది ఒక ఐదు నిమిషాలు చూసి చూసి చేస్తా అంటున్నా. ఓకే. నువ్వు దగ్గర.
నమస్కారం. ఇటీవల తీన్మార్ మల్లన్న గారు బీసీల కోసం పోరాడుతూ పార్టీని కూడా స్థాపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో, మండలాలలో కూడా భారీ చేరికలు జరుగుతున్నాయి. ఆ త ఈ తరుణంలో జహీరాబాద్ నియోజకవర్గం నుంచి కూడా ఈరోజు భారీ చేరికలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం వస్తుంది. బీసీలలో కూడా అగ్రవర్ణాల పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇన్ని సంవత్సరాల నుంచి బీసీల గురించి పట్టించుకున్న పాపన పోలేరు. కానీ ఒకే ఒక్క లీడర్ తీన్మార్ మల్లన్న గారు మాత్రమే బీసీల తరపు నుంచి గలమెత్తుతున్నారు. అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా వారొక్కరే బీసీల కోసము పోరాడుతున్నారు. అందుకనే బీసీలు కూడా చైతన్యం తెచ్చుకొని మన పార్టీలో చేరాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాము. ఎందుకనంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి మనకు స్వాతంత్రం వచ్చినా కూడా మనకు బీసీల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. నైన్టీన్ ఎయిటీలో కూడా వాళ్ళు మండల్ మండల్ కమిషన్ రికమెండేషన్ రిపోర్ట్ ఇచ్చారు. అప్పుడు బీసీల రిజర్వేషన్ అమలు చేయాల్సి ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో ఉండగా కూడా బీసీ రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మన గురించి పట్టించుకోవడం లేదు. ఏదో నామమాత్రంగా బీసీ బీసీల కోసం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తున్నట్లు జీవోని ఇచ్చి మళ్ళా వాళ్ళ వర్గానికి చెందిన వ్యక్తులే హైకోర్టుకు వెళ్ళి, సుప్రీంకోర్టుకు వెళ్ళి పిటిషన్లు వేసి మన బీసీలని అంటే రిజర్వేషన్లని అడ్డుకుంటున్నారు. ఇదంతా కూడా బీసీ ప్రజలు గమనించాలే. ఎప్పటికైనా వీళ్ళు ఈ అగ్రవర్ణాల పార్టీలు మన పైన చూపించే ప్రేమ సవతి ప్రేమనే అవుతుంది కానీ తల్లి ప్రేమ కాదని చెప్పేసి నేను ఈ సందర్భ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కావున ఇప్పటికైనా కూడా బీసీలు మేల్కోవాలని మేము విన్నవించుకుంటున్నాము. లేకపోతే మునుముందు మన మనుగడకే చాలా ప్రమాదం పొంచి ఉందని తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
జై మల్లన్న, జై జై మల్లన్న.
జై మల్లన్న.
తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. జై టీఆర్పీ, జై బీసీ, జై మల్లన్న.
విధుల్లో చేరుతున్నట్లు నేడు జిల్లా పర్యాటక శాఖ అధికారి కల్వరాల నరసింహకి రిపోర్ట్ చేశారు టూరిస్ట్ పోలీసులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మంది పోలీసులను డిప్యూటేషన్ మీద పర్యాటక శాఖకు ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇందులో భాగంగా నాగర్ కర్నూలు జిల్లాకు పది మంది టూరిస్ట్ పోలీసులను ప్రభుత్వం నియమించింది. నేడు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు విధుల్లో చేరుతున్నట్లు నాగర్ కర్నూలు జిల్లా పర్యాటక శాఖ అధికారి కల్వరాల నరసింహకి పది మంది పోలీసులు రిపోర్టు చేయడం జరిగింది. మంత్రి జూపల్లి ఆధ్వర్యంలో పర్యాటక రంగంలో అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుందని, ప్రభుత్వం కేటాయించిన పది మంది టూరిస్టు పోలీసులు సేవలు జిల్లాలో టూరిస్టులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన ప్రాంతాల్లో వినియోగించుకోవటం జరుగుతుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
డబుల్ బెడ్రూమ్ కాలనీ సమస్యల పరిష్కారానికి కృషి మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీ రాజ్యాధికార స్థాపన ఉద్యమానికి నూతన దశ దిశ టీఆర్పీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఇజ్జత్ నగర్ బస్తీ ట్రాఫిక్ సమస్యపై సిపిఐ రామకృష్ణ ఆధ్వర్యంలో ధర్నా, ప్రభుత్వం వెంటనే పరిష్కారం హామీ. నాగర్ కర్నూలు జిల్లాకు పది మంది టూరిస్టు పోలీసులను కేటాయించిన ప్రభుత్వం.